Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తిని అమెరికన్ చాప్స్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి మనం తీసుకునే నూడిల్స్కి సరిపడా నీళ్ళను పోసి, అలాగే నీటిలో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసి నీళ్ళని తెరల కాగనివ్వాలి. ఇలా ఆయిల్ ఉప్పు వేయడం వల్ల మనం చేసే నూడిల్స్ ఒకదానికొకటి అతుక్కోకుండా అలాగే చప్పగా కూడా ఉండకుండా వస్తాయి. అలాగే నేను ఇక్కడ అక్కా నూడిల్స్ తీసుకున్నాను. నూడిల్స్ బండి మీద మనకి చేసిచ్చే నూడిల్స్ ఉంటాయి కదా, అవన్నమాట. ఇన్స్టెంట్ నూడిల్స్ తోటైనా కూడా హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని 80% కుక్ అయిన తర్వాత నీళ్ళేమీ లేకుండా ఒక ప్లేట్లోకి తీసి కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు దీంట్లో బియ్యం పిండిని కానీ మైదా పిండిని కానీ వేసి జస్ట్ కోట్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మనము జస్ట్ ఇలా ప్రెస్ చేసామనుకోండి, మరీ మెత్తగా కాకుండా అలా అని చెప్పి ఉడకకుండా ఉండేట్టుగా 80% కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మరీ ఎక్కువ ఆయిల్ పట్టదండి డీప్ ఫ్రైకి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం వేసే నూడిల్స్ జస్ట్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే నూడిల్స్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. అంటే మనము కారపూస వేస్తాం కదా, ఆ విధంగా అనమాట. ఎంత పల్చగా వేస్తే అంత త్వరగా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్ మీద ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. మీకు కావలసిన కలర్లో మీరు తీసుకోవచ్చు. నేనైతే బాగా రెడ్ డిష్లో తీసాను, మా ఇంట్లో ఈ విధంగానే తింటాము, అందుకని కొంచెం క్రిస్పీగా తీసాను. ఇదే విధంగా మిగతా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఈరోజు మనం చేసే అమెరికన్ చాప్స్కి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే ఇవండి. ఇవి అన్నీ ఉండాలి అంటే అస్సలు అవసరం లేదు, మనకి ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే వాటితోటి హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు మీకు అసలైన అమెరికన్ చాప్సీ ఎలా అయితే కలర్ఫుల్గా ఉంటుందో అలాగే కావాలి అంటే మీకు అవైలబుల్ ఉంటే వీటన్నిటిని కూడా హ్యాపీగా వాడుకోవచ్చు. ఇంక ఇక్కడ క్యాప్సికమ్, మనం తీసుకున్న క్యాప్సికమ్ లోపల గింజలేమీ లేకుండా తీసుకొని చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యూబ్స్గా కట్ చేసుకోండి. లేదు అంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్ని మనం ఏ విధంగా అయినా కూడా వేసుకోవచ్చండి. మన ఇష్టానికి తగ్గట్టుగా కావలసిన సైజులో ఈ వెజిటేబుల్ని అయితే తరుక్కొని వేసుకోవచ్చు. మనం ఎన్ని ట్రెడిషనల్ వంటలు చేసినా కానీ పిల్లలు ఫాస్ట్ ఫుడ్ అంటూ కొన్నిసార్లు అడుగుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు హ్యాపీగా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టాము అనుకోండి, పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. హైజీనిక్గా చేసాము అనే ఫీలింగ్ మనకు కూడా ఉంటుంది కదా. సేమ్ ఇదే విధంగా వెజిటేబుల్ అన్నీ కూడా తరుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడిగా అయ్యాక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరుక్కొని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్లోకి వస్తుంది అన్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఉన్నాయి కదా, వాటిని అలాగే వీటితో పాటు ఉల్లిపాయలను కూడా ఇదివరకు క్యాప్సికమ్ ఏ విధంగా అయితే కట్ చేయడం చూపించానో అదే విధంగా కట్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక్క క్యారెట్ని ఈ విధంగా పొడవుగా సన్నగా కట్ చేసుకొని హై ఫ్లేమ్ మీద మాత్రమే కలుపుతూ వేయించుకోవాలి. వెజిటేబుల్స్ ఏవి కూడా మెత్తబడకూడదండి. మనం కలుపుతూ ఒక్క నిమిషం పాటు వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, 2 టేబుల్ స్పూన్ వరకు టమాటో కెచప్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇవి ఏమాత్రం మాడిపోకుండా హై ఫ్లేమ్ మీద మాత్రమే పెట్టి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి షెజ్వాన్ సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ 1 టీ స్పూన్ వరకు వేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్లను పోసి ఒక్క నిమిషం పాటు ఈ ముక్కల్ని ఉడకనివ్వాలి. మనము ఈ ముక్కలు ఉడికేటప్పుడు మూత పెట్టే అవసరం లేదండి. ఒక్కసారి కలిపి ఒక్క నిమిషం ఉడకనిస్తే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం తర్వాత ముక్కలు ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వైట్ పెప్పర్ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం వేసిన సాసుల్లో ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని బ్యాలెన్స్ చేసుకొని మరలా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ పలచగా ఈ విధంగా ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా కలుపుకొని ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సాస్లో వేసుకోవడమే. వేసి మళ్ళీ కలుపుతూ ఇంకొక 2 నిమిషాలు దీన్ని మూత పెట్టి ఉడకనివ్వాలి. అప్పటికి కొంచెం చిక్కబడుతుందన్నమాట. చూసారు కదా ఇప్పుడు ఎంత పలుచగా ఉందో. మూత పెట్టి 2 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలి. కొద్దిసేపటికి 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడుకుంటుంది. ఈ రెసిపీ అనేది వేడిగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి వేడి వేడిగానే దీన్ని సర్వ్ చేయాలి. అమెరికన్ చాప్సీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.